Welcome to R L thirteen news. Vasavi Club Vanitha Gajuwaka నూతన కమిటీ ప్రమాణ స్వీకారం మహోత్సవం. బీసీ రోడ్డు డెబ్బై నాలుగో వార్డు వాసవి సదన్ వద్ద వాసవి క్లబ్ గాజువాక నూతన కమిటీ ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విఎన్ గోల్డెన్ కేసీజీఎఫ్ శ్రేయోభిలాషి కొల్లూరు సోమేశ్వరరావు, నూతన కమిటీ సభ్యులు. వాసవి క్లబ్ వనిత గాజువాక నూతన కమిటీగా విఎన్ కేసీజీఎఫ్ వీరమల్లి శ్రీదేవి అధ్యక్షురాలిగా, విఎన్ కేసీజీఎఫ్ వెటచ్చ సత్యవతి కార్యదర్శిగా, విఎన్ కేసీజీఎఫ్ కంకటాల లక్ష్మి కోశాధికారిగా ప్రమాణ స్వీకారం చేయించినారు. ఈ కార్యక్రమంలో అతిథిగా K C G F International two zero one A governor Vankayala Sai Nirmala విచ్చేశారు. ఈ కార్యక్రమంకు V M Silver K C G F District V C Governor Kolluru Venkata Ramesh, V N K C G F Regional Chairperson Gunda Sarath Chandragupta, V N K C G M Zone Chairperson Battula Ramesh, V N K C G F Regional Chairperson Gurrala Srinivasarao మరియు ఇతర ఆర్సీలు, జెడ్సీలు, ఇంటర్నేషనల్ ఫాస్ట్ క్యాబినెట్లు, ఇతర డిస్టిక్ ఆఫీసర్స్ మరియు ఇతర క్లబ్ ప్రెసిడెంట్ మరియు సెక్రటరీలు, ట్రెజరర్లు, చుట్టుపక్కల ఉన్న ఆర్యవైశ్య సంఘాలు, వాసవి క్లబ్ సభ్యులు అందరూ పాల్గొని నూతన కమిటీలను సత్కరించారు. ఈ కార్యక్రమంకు ఎంఓసీగా సూరంపల్లి గీత వ్యవహరించి ప్రమాణ స్వీకారం రోజునే నూతన కార్యవర్గ కమిటీ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఒక పేద కుటుంబానికి నెలసరి నిత్యావసర వస్తువుల్ని అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కొత్త కమిటీ వారు ధన్యవాదాలు తెలియజేశారు.
గవర్నర్ గారు ఒక మహిళ వచ్చింది కాబట్టి ఈ మహిళా క్లబ్లన్నీ కూడా గట్టిగా సపోర్ట్ చేయాలి. అందులో వనితా క్లబ్ గాజువాక క్లబ్ అంటేనే మంచి పేరెన్నుకున్న క్లబ్, సీనియర్ క్లబ్. మరి మన గవర్నర్ గారు ఒక పెద్ద ఉన్నత కుటుంబం నుంచి వచ్చిన మహిళ, డెడికేట్ అయి తను చేస్తుంది. ఆమెనే మీరు ఉదాహరణగా, ఆమెనే మీరు ఒక ఉదాహరణగా తీసుకొని మీ ప్రతి ఒక్కరూ కూడా మన కుటుంబాల్లో మహిళలు అందరూ రావాలి. ఈ సంవత్సరం అందరూ మహిళలు వచ్చి ఒక ఒక ఎలా ఎలా మనో మహోన్నత శిఖరంలా రావాలి మహిళలందరూ కూడా. ఆమె ముందు ముందు మహిళలకి ఒక మంచి ప్రోగ్రాం పెడుతుంది. ఆ ప్రోగ్రాంకి కూడా మీరు అందరూ రావాలి. ప్రతి కార్యక్రమంలో మన వాసవి మాత మహిళ ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా సరే ముందు అమ్మా నాన్న అంటారు, భార్య భర్త అంటారు. ప్రతిదీ కూడా మహిళలే ముందుంచుతున్నారు. మన సమాజం అటువంటిది. ఇటువంటి సమాజంలో మీరందరూ కూడా చక్కగా వస్తున్నారు. కొల్లూరు రమేష్ గారు ఇప్పుడు ఆ భార్య డెబ్బై ఐదు లక్షలు ఇచ్చారు, ఈ పథకానికే ఇచ్చారు. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు డెబ్బై ఐదు లక్షలు వేసి కోటి యాభై లక్షల రూపాయలు ఫండ్ రెడీగా ఉంది ఇవ్వడానికి. మరి అది యూటిలైజ్ చేసుకోవడంలోనే మీ మెంబర్స్ ఎవరైనా, మీ క్లబ్ మెంబర్స్ ఎవరైనా పేదవాళ్ళు ఉంటే ఆ వ్యాపారం నిమిత్తం ఈ పథకాన్ని అమలు చేయండి అమ్మా తల్లి. మీరే మీ క్లబ్ గురించి ఒకరిద్దరు పిలిపిస్తే మీ పేరు చెప్పుకుంటారు వాళ్ళు.
ఫిబ్రవరి పదిహేను వరకు పొడిగించారు. ఎవరైనా కొత్త క్లబ్ పెడితే వాళ్ళకి ఆరు వేల వందల రూపాయలు ఇన్సెంటివ్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఎనిమిది క్లబ్బులు ఇన్సెంటివ్ తీసుకుంటున్నాం. ఓబీటీఎస్లో ఒక ఎనిమిది, పదహారు క్లబ్బులు మనం ఇన్సెంటివ్ తీసుకోవడం జరుగుతుందండి. సో ఏ ప్రెసిడెంట్ కూడా ముప్పై తారీఖు లోప అని ఫిఫ్టీన్త్ కూడా నేను అడగడం జరిగింది. ఒక ఇరవై మందిని కానీ మీరు జాయిన్ చేస్తే ఒక మోడీ కోడ్ మీకు ఇస్తారండి. అది కూడా మీరు వనితా గాజువాకలో మీరు అనుకుంటే మనసు పెడితే సంకల్పిస్తే ఖచ్చితంగా కొత్త మెంబర్స్ జాయిన్ చేయగలరు. తనకి ఎవరైనా ఉన్నా మీకు ఎవరైనా కూడా తను చెప్పండి. ఎందుకంటే మీరు ఇయర్ మీకు ఎంత టీం వర్క్ అని ప్రెసిడెంట్ ద్వారా మీరు చూపించండి. చక్క చక్కగా ఆవిడ ఏంటంటే సేవలు అందించడానికి ముందుగా వచ్చింది. ఎటువంటి సాయం కావాలన్నా కూడా మీకు ఎలా కావాలన్నా కూడా ఇంటర్నేషనల్ నుంచి డిస్ట్రిక్ట్ నుంచి కూడా మేము అందరూ ఉన్నాము. Thank you. జై వాసవి, జై జై వాసవి అందించారు. అలాగే ఆర్ఎస్లో కూడా మీకు ఎటువంటి సాయం కూడా అందిస్తూ గుర్రా వారు ఈ టీంలో ఉన్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. జెడ్సీ చెప్పారు కదా, అలాగే ఆయన స్టీల్ ప్లాంట్లో ఉంటారని. Thank you అండి. జెడ్సీ గారు ఆయన కూడా వస్తారు మీకు ఏ ఏ మీటింగ్ కావాలన్నా కూడా, బట్ చెప్పారు కదా ఆయన ఫ్లీట్ రివ్యూలో ఉన్నారని చెప్పి. అలాగే మీ
మన కొత్త ఈ వనితా క్లబ్ టీంకి పిలిచిన వెంటనే అలాగే గాజువాక నుంచి మన అన్ని క్లబ్లు కూడా వచ్చారు, పార్టిసిపేట్ చేశారు. అలాగే మన శ్రీహరిపురం నుంచి కూడా మన శ్రీహరిపురం డైమండ్స్, అలాగే ఇంకా మన రీసెంట్గా ఈ జనవరిలో జనతా క్లబ్, మంగాపురం జనతా క్లబ్ అని ఒకటి ఇచ్చాం మేడం గారికి. అలాగే ముందు ముందు కూడా ఇంకా కొన్ని క్లబ్లు కూడా ట్రై చేస్తాము. అలాగే మన
స్టార్టింగ్ నుంచి member, treasurer, secretary, president, zone chairman, regional secretary continue protocol ప్రకారం అమ్మవారు నన్ను నడిపిస్తున్నారు. ఇంకా ముందు నడవాలని, అందరూ ఆశీర్వచనం నాకు కావాలని, అందరి అభినందనలు నాకు ముందు నుండి నేను చేసే ప్రతి కార్యక్రమానికి సపోర్ట్ చేయాలని, అలాగే నేను కూడా ఎవరికి ఏ క్లబ్ మన సర్కిల్లో ఎవరికి ఏది కావాలన్నా సపోర్ట్ ఇస్తానని, నా సర్వీస్ ఇస్తానని, డిస్ట్రిక్ట్లో ఏ పనున్నా ఏదైనా నాకు చెప్పచ్చని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఈ వనితలు వనితా వాసవి క్లబ్ పిఎస్టీలకి అన్ని రకాలుగా ఎటువంటి ఏదైనా సపోర్ట్ చేయడం నేను రెడీగా ఉన్నాను. అందరూ కూడా ప్రెసిడెంట్లు అందరూ కూడా వనితలు అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని, ఒక వనితా వాసవి క్లబ్ నెంబర్ వన్ ఉండాలని, గాజువాక మొత్తం డిస్ట్రిక్ట్ అందరికీ చేయాలని వనితలందరికీ జై వాసవి.
కార్యక్రమాలు అన్ని షెడ్యూల్ ఆఫ్ ఈవెంట్స్ అన్నీ చేశాము.
ఆ, జా- డిసెంబర్ వరకు గరుకు స్తంభాలు, నెక్స్ట్ ప్రతి నెల సిఎంఆర్ రిపోర్ట్లు అన్నీ కూడా మేము సకాలంలో అందజేసాము. Thank you, thank you all of you.